Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు వీడియోలో ఆలూ బటాని కర్రీ చూపించబోతున్నాను. ఎప్పుడు ఆలూ కర్రీ కాకుండా ఇలా ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తినే విధంగా ఆలూ బటాని కర్రీ చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ కర్రీ చపాతీల్లోకి, పుల్కాలోకి, పూరీలోకి, అలానే బిర్యానీ రైస్లో కూడా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, ఎంతో టేస్టీగా ఉండి ఇలా ఆలూ బటాని కర్రీని ఎలా చేయాలో చూసేద్దామా. వీడియోలోకి వెళ్లే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆలూ బటాని కర్రీ కోసం ముందుగా మనం బఠానీ నానబెట్టుకోవాలండి. ఇవి ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ 100 గ్రాముల గ్రీన్ కలర్ బఠానీని తీసుకున్నానండి. ఈ బఠానీ ఎక్కడైనా దొరుకుతుంది, ఆన్లైన్లో కానీ కిరాణా షాపుల్లో కానీ ఎక్కడైనా దొరుకుతుంది. ఇలా 100 గ్రాముల బఠానీ వేసేసుకొని ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసేసుకొని మూత పెట్టేసేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. అలానే ఈ కర్రీలోకి నేను ఇక్కడ 6 బంగాళదుంపల్ని తీసుకున్నానండి. ఈ 6 బంగాళదుంపలు వెయిట్లో వచ్చేసి అర కేజీ దాకా ఉంటాయి. ఇలా బంగాళదుంపలు తీసుకుని శుభ్రంగా కడిగేసేసుకుని ఈ బంగాళదుంపల్ని ఇక్కడ నేను చూపించే విధంగా 2 ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసేసుకొని వీటన్నిటిని ఒక గిన్నెలోకి వేసేసుకొని గిన్నెలో మునిగేంత వరకు నీళ్లు పోసేసుకోవాలి. ఇలా మునిగేంత వరకు నీళ్లు పోసేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి ఈ బంగాళదుంపలు బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని ఇలా మసాలా మనం ముందే రెడీ చేసి ప్రిపేర్ చేసుకొని మనం కర్రీలో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు ఈ ఆయిల్లో 1 స్పూన్ కారం, అలానే 1 స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసేసుకుని ఈ 3 కూడా ఈ ఆయిల్లో బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసేసుకోవాలి. మసాలా అంతా బాగా కలిపేసేసుకొని మసాలాను పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మనకి బంగాళదుంపలు కూడా బాగా ఉడికిపోయినాయండి. మనం చాకుతో ఇలా గుచ్చామంటే మెత్తగా ఉండిపోవాలి. ఇలా ఉడికితే కరెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బంగాళదుంపల్ని పైన ఉన్న చెక్కంతా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, ఇక్కడ నేను చూపించే విధంగా ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా ప్లేట్లోకి రెడీగా పెట్టేసుకోవాలి. ఇలా బంగాళదుంప ముక్కలు రెడీ చేసుకొని ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కర్రీ కోసం ఒక మందపాటి కడాయిని కానీ లేకపోతే ఇలా కుక్కర్ కానీ పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో నేను ఇక్కడ 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసేసుకున్నాక 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలానే 2 యాలకులు వేసుకోవాలి. ఇవి వేసేసుకున్నాక ఇవంతా కూడా బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఆవాలు, జీలకర్ర, యాలకులు కూడా బాగా వేగిపోయినాయండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించేసుకొని ఇప్పుడు ఇందులో 2 పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని బాగా చిన్న చిన్న ముక్కలుగా సన్నగా కట్ చేసేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా కొద్దిగా వేగిన తర్వాత మళ్ళీ ఇందులోనే 2 టమాటాలను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కానీ లేకపోతే గుజ్జులా కానీ వేసుకొని వేయించుకోవాలి.
టమాటాల్ని నేను చాపర్లో వేసుకొని చాప్ చేసుకున్నానండి. ఇలా వేయించేసేసుకున్నాక ఇవి తొందరగా వేగి మెత్తగా మగ్గిపోవటానికి కొద్దిగా ఉప్పు వేసేసుకొని ఉప్పు అంతా కూడా కలిసేలా కలుపుకొని టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కూడా దగ్గరగా అయ్యేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం నైట్ అంతా నానబెట్టుకున్న బఠానీని నీళ్ళని వంపేసేసి ఆ బఠానీ మొత్తం వేసేసుకోవాలి. బఠానీ వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కిచెన్ కింగ్ మసాలా, అలానే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలా వేసేసుకొని ఇవన్నీ కూడా బఠానీ అన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక 2 పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే సన్నగా కట్ చేసిన కొద్దిగా పుదీనా ఆకుల్ని, అలానే సన్నగా కట్ చేసిన కొద్ది కొత్తిమీర వేసేసుకొని మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, ఆయిల్లో కలిపి పెట్టుకుంది. ఒకసారి స్పూన్తో మసాలా అంతా బాగా కలిపేసేసుకొని ఈ మసాలా అంతా కూడా ఈ కర్రీలో వేసేసుకోవాలి. మసాలాని మనం ముందే కలిపి పెట్టుకున్నాం కాబట్టి వేసుకునేటప్పుడు ఒకసారి స్పూన్తో కలిపి వేసేసుకుంటే అంత బాగా కలుస్తుంది. ఇలా మసాలా అంతా వేసేసుకొని ఈ మసాలా అంతా కూడా ఇప్పుడు ఇందులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కూర కలుపుకునేటప్పుడు లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. కర్రీ అంతా ఈ మసాలా అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలానే ఇందులోనే మనం ముందే ఉడికించుకు పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఆలు ముక్కలన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక కప్పు నీళ్ళని పోసుకోవాలి. నీళ్ళన్నీ పోసేసుకున్నాక ఇప్పుడు ఈ కర్రీ అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నీళ్ళు అనేవి మనం ముందే ఎక్కువ పోసుకోకూడదండి, చూసుకొని పోసుకోవాలి. కర్రీ అంతా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలానే మరొక కప్పు నీళ్ళని కూడా పోసుకుంటున్నాను. నాకైతే నీళ్ళు అనేవి తగ్గినాయి. ఇలా ఒక కప్పు నీళ్ళు పోసేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. కర్రీ అంతా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల కసూరి మేతి వేసేసుకొని ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టేసేసుకోవాలి. కుక్కర్ మీద మూత పెట్టేసేసుకొని విజిల్ పెట్టేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. 2 విజిల్స్ వచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆవిరంతా పోయాక కుక్కర్ మూత తీసుకోవాలండి. ఇలా పైకి విజిల్ అన్నామంటే మూత అనేది ఈజీగా వచ్చేసేస్తుంది. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలు బటానీ కర్రీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా రుచిగా ఉంది. చాలా సింపుల్గా కుక్కర్లోనే చేసేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఆలు కర్రీయే కాకుండా ఇలా ఆలు బటానీ కర్రీ చేయండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ కర్రీని పూరి, చపాతి, బిర్యానీ, రైస్ ఇలా ఎందులోకైనా తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. అలానే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.